లో ఆయిల్తో సింపుల్ స్టీమ్ రెసిపీ మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది. ఇవి తింటే పొట్ట లైట్గా ఉంటుంది. ఇంకెందుకు రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుండేలాగానే గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మిక్సింగ్కి ఒక బౌల్ తీసుకొని గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇందులో వేసేసుకొని ఒక అరకప్పు వరకు గోధుమ పిండి వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి ఇవి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీనికి సరిపడినన్ని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ పూర్తిగా లమ్స్ ఏమీ లేకుండా కలుపుకున్న తర్వాత ఇంకొక గ్లాసు వాటర్ పోసుకోవాలి. దోశ పిండి ఉంటుంది కదా, అలా కాకుండా ఇంకొంచెం పలుచగా ఉండాలి. ఇదిగోండి ఈ విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూను ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఇవి రెండు నిమిషాలు ఫ్రై అయ్యింది అన్న తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక అరకప్పు ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటే లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. పల్లీలు వేగాయి అన్న తర్వాత ఫైనల్గా రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు, ఎందుకంటే వేడికే ఫ్రై అయిపోతాయి నువ్వులు. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. రుచికి సరిపడా తినేదాన్ని బట్టి కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా పౌడర్లా అయిపోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెద్ద వెడల్పుగా ఉండే బాండీ పెట్టుకొని ఈ విధంగా వాటర్ పోసుకొని స్టాండ్ వేసుకోవాలి. పక్కన పెట్టుకున్న పిండిని మిక్స్ చేసుకుని ఒకసారి వెడల్పుగా ఉండే ఒక ప్లేట్ తీసుకుని ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మొత్తం కలిపి పెట్టుకున్న పిండిని ఒక రెండు గరిటెల వరకు వేసుకోవాలి. ప్లేట్ మొత్తం ఈవెన్గా వచ్చేటట్లు స్ప్రెడ్ చేసుకుని స్టవ్ మీద వాటర్తో గిన్నె పెట్టాం కదా, చూడండి బాయిల్ అవడం స్టార్ట్ అయింది. ప్లేట్ ఇందులో పెట్టేసుకుని మూత పెట్టుకోవాలి. రెండే రెండు నిమిషాల్లో స్టీమ్ అయిపోతుంది. ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అయిపోయిన తర్వాత ప్లేట్ తీసేసుకొని పక్కన పెట్టి ఇంకొక ప్లేట్ కూడా పెట్టుకోవాలి. అయిపోయిన దాని మీద పల్లి పొడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని పైనుంచి స్ప్రెడ్ చేసేసుకుని ఈ విధంగా పీసెస్ కింద కట్ చేసుకోవాలి లైన్స్ లాగా. ఒక్కొక్క పీస్ని వీడియోలో చూపిస్తున్నట్టు రోల్ చేసేసుకోవడమే. ఒక్కొక్క పీస్ని ఇలా రోల్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే సెకండ్ ప్లేట్ పెట్టుకున్నాం కదా, సేమ్ ఇలానే చేసుకోవాలి ఇది కూడా. ఇవన్నీ ఒక ప్లేట్లోకి పరుచుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి ఆవాలు, నువ్వులు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసి పైనుండి వేసుకోవాలి. మొత్తం అన్నిటి మీదకి వచ్చేలాగా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ముందు రెడీ చేసి పెట్టుకున్న పల్లీ పొడి ఉంది కదా, దీన్ని కూడా ఒక బౌల్లోకి వేసుకుని ఈ విధంగా నంచుకుంటూ తింటే సూపర్గా ఉంటుంది. మార్నింగ్ టిఫిన్గా డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటే ఒక రెండు తిన్నామంటే చాలు, పొట్ట ఫుల్ అయిపోద్ది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.